దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Telangana రాష్ట్ర రాజకీయాలలో సరికొత్త అధ్యాయం సృష్టించి పదునైన తన మాటలతో ప్రత్యర్థులకు సవాళ్లు విసురుతూ తనదైన వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించి ఒప్పించి telangana రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి congress అధికారంలో రావడానికి కారణమై telangana రెండవ ముఖ్యమంత్రి అయి చరిత్ర సృష్టించిన cm revanth reddy గారి గురించి ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా జరిగింది, అదేవిధంగా ఆయన ఫ్యామిలీ డీటెయిల్స్తో పాటు మాజీ దివంగత కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్య గల సంబంధం గురించి కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. cm revanth reddy గారు నవంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మహబూబ్ నగర్ జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లిలో జన్మించడం జరిగింది. ప్రస్తుతం ఈ ప్రాంతం నాగర్ కర్నూలు జిల్లా కింద వస్తుంది. చిన్నప్పటి నుండి కూడా రేవంత్ రెడ్డి గారు రాజకీయాల పట్ల చాలా ఆసక్తి చూపించేవారు.
ఇక రేవంత్ రెడ్డి గారి చదువు విషయానికి వస్తే ఈయన ఆంధ్ర యూనివర్సిటీ మరియు ఉస్మానియా యూనివర్సిటీ నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. రేవంత్ రెడ్డి గారు మొదటిసారిగా రెండు వేల ఆరవ సంవత్సరంలో స్వతంత్ర జడ్పీటీసీ మెంబర్గా పోటీ చేసి జడ్పీటీసీ మెంబర్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి జరిగిన ఎన్నికలలో మహబూబ్ నగర్ స్థానిక సంస్థల స్థానం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. ఆ తర్వాత టీడీపీ పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుండి పోటీ చేసి విజయం సాధించి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో మళ్లీ గెలిచి రెండోసారి ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి పదిహేడు వరకు కూడా టీడీఎల్పీ ఫ్లోర్ లీడర్గా ఆయన పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో telangana రాష్ట్రం ఇడిపోయిన తర్వాత ఆయన నాలుగు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీకి రాజీనామా చేసి congress పార్టీలో చేరి పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కొడంగల్ నుండి పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది మేలో జరిగిన లోక్సభ ఎన్నికలలో మల్కాజ్గిరి నుండి congress ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెలలో telangana పీసీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి నియమితులవడం జరిగింది. ఈయన పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత congress పార్టీకి telangana లో ఒక ఊపు వచ్చిందని చెప్పొచ్చు. congress కార్యకర్తల్లో ఒక జోష్ వచ్చింది. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో congress పార్టీ telangana అసెంబ్లీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పోటీ చేసి మెజార్టీ స్థానాలు అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుని telangana లో అధికారంలోకి congress పార్టీ రావడం జరిగింది. ఈ విధంగా రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రత్యేక telangana ఏర్పడిన తర్వాత congress పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. congress అధిష్టానం సూచనతో congress శాసనసభాపక్షం రేవంత్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు telangana రెండవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి చరిత్ర సృష్టించారు. రేవంత్ రెడ్డి గారు మాజీ కేంద్ర మంత్రి దివంగత జైపాల్ రెడ్డి గారి తమ్ముడు కూతురు గీతారెడ్డి గారిని ప్రేమించి పెద్దలను ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై రెండులో వివాహం చేసుకున్నారు. వీరికి కుమార్తె నైమిషా రెడ్డి గారు ఉన్నారు. ఈమెకి వివాహం చేయడం కూడా జరిగింది. ఇక రేవంత్ రెడ్డి ఫ్యామిలీ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారికి మొత్తం ఏడుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. పెద్దన్నయ్య ఎస్సీగా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. ఒక సోదరుడైతే అమెరికాలో స్థిరపడడం జరిగింది. ఇద్దరు సోదరులు హైదరాబాద్లో వ్యాపారంలో స్థిరపడ్డారు. ఒక సోదరుడు రాజకీయాల్లో ఉన్నాడు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఒక కేసులో రేవంత్ రెడ్డి గారిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం ఉంది. జడ్పీటీసీ మెంబర్ నుండి రాష్ట్ర సీఎం వరకు కూడా అంచెలంచెలుగా ఎదిగి హిస్టరీ క్రియేట్ చేశారని మనం చెప్పవచ్చు. ఈ విధంగా రాష్ట్ర సీఎంగా ఉంటూ telangana రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పరచాలని మనసారా కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.